అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి ఆగస్టు పది, పదకొండు మరియు పన్నెండు తేదీలు మీకు ఒక మంచి అవకాశాన్ని తీసుకువస్తాయి. ఈ మూడు రోజులు మీలో సహజంగా ఉన్న ఆత్మవిశ్వాసం, ధైర్యం మరింత బలపడతాయి. మీలోని నాయకత్వ లక్షణాలను ప్రదర్శించడానికి, కొత్త ప్రాజెక్టులను మొదలుపెట్టడానికి ఇది చాలా అనుకూలమైన సమయమని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ఆగస్టు పది, పదకొండు మరియు పన్నెండు తేదీల్లో మీ మనస్తత్వం ఎలా ఉండబోతుందో మరింత లోతుగా పరిశీలిద్దాం. మేషరాశి వారు సహజంగానే ఆత్మవిశ్వాసం, ధైర్యం మరియు సహోపేతమైన లక్షణాలను కలిగి ఉంటారు. ఈ మూడు రోజుల్లో ఈ లక్షణాలు మరింత బలోపేతం అవుతాయి. మీలోని నాయకత్వ లక్షణాలు, ఆవేశపూరిత స్వభావం మరియు ముందుండి నడిపించే తత్వం మీకు కొత్త అవకాశాలను తీసుకువస్తాయి. మీరు మీ ఆలోచనలను నిర్భయంగా వ్యక్తపరుస్తారు. మీలో కొత్త పనులు మొదలుపెట్టాలనే ఉత్సాహం, ఒక లక్ష్యంపై దృష్టి పెట్టాలనే పట్టుదల పెరుగుతాయి. దీనివల్ల మీరు మీ పనుల్లో మంచి పురోగతి సాధించగలరు. అయితే ఈ సమయంలో మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీలోని అధిక ఉత్సాహం మరియు వేగం కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలకు దారితీయవచ్చు. మేషరాశి వారు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు దానివల్ల కలిగే నష్టాలను ఒకటికి రెండు సార్లు ఆలోచించడం చాలా మంచిది. ఇది చిన్న చిన్న సమస్యలను నివారిస్తుంది. మీరు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టి నిదానంగా అడుగు వేస్తే అద్భుతమైన ఫలితాలు సాధించగలరు. మేషరాశి వారు ఈ సమయంలో మీలోని నాయకత్వ గుణం వల్ల ఇతరులు మీ సలహా కోరుతారు. మీ మాటలను ఇతరులు గౌరవిస్తారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు మీ పరిసరాల్లో సానుకూల వాతావరణాన్ని సృష్టించవచ్చు. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు సరైన మార్గదర్శకత్వం ఇవ్వగలరు. మీ మాట తీరులో ఉండే నిజాయితీ, స్పష్టత ఇతరులను సులభంగా ఆకట్టుకుంటాయి. సంక్లుప్తంగా చెప్పాలంటే ఈ మూడు రోజులు మీకు ఒక పరీక్ష లాంటిది. మీలోని శక్తులను సరైన దిశలో ఉపయోగించుకుంటే అసాధ్యమనిపించే లక్ష్యాలను కూడా సులభంగా సాధించగలరు. అదే సమయంలో మీ స్వభావంలోని తొందరపాటును అదుపులో పెట్టుకోవడం ద్వారా అనవసరమైన ఇబ్బందులను నివారించవచ్చు. మీలోని శక్తిని సంయమనంతో జతచేస్తే ఈ మూడు రోజులు మీ జీవితంలో మర్చిపోలేని విజయాలను అందిస్తాయి. మేషరాశి వారికి ఆగస్టు పదివ తేదీన మీ కెరీర్, ఆర్థిక పరిస్థితి, ప్రేమ, ఆరోగ్యం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకుందాం.
మేషరాశి వారికి ఆగస్టు పది అంటే ఆదివారం. ఈరోజు మీ జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకుందాం. ఈరోజు మీ శుభ సంఖ్య తొమ్మిది మరియు శుభ రంగు ఎరుపు. ఈ రంగు దుస్తులు ధరించడం లేదా మీ చుట్టూ ఈ రంగు ఉండేలా చూసుకోవడం వల్ల మీకు సానుకూల శక్తి లభిస్తుంది. ఉద్యోగం చేసేవారికి ఈరోజు ఉదయం కొంత పనిభారం ఎక్కువగా ఉంటుంది. ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ను పూర్తి చేయడంలో ఒత్తిడి ఎదురు కావచ్చు. అయితే మీరు దానిని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. మధ్యాహ్నం తర్వాత పరిస్థితి మీకు అనుకూలంగా మారుతుంది. మీ పనితీరు కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ఉన్నత అధికారులు మీ కృషిని ప్రశంసించవచ్చు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈ రోజు చివరిలో అనూహ్యంగా చిన్నపాటి ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఇది పనికి సంబంధించింది కావచ్చు లేదా వ్యక్తిగతమైనది కావచ్చు. ఈ ప్రయాణం వల్ల మీకు కొన్ని కొత్త విషయాలు తెలిసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. వ్యాపారవేత్తలకు ఇది లాభదాయకమైన రోజు అని చెప్పుకోవచ్చు. కొత్త కాంట్రాక్టులు కుదిరే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక ముఖ్యమైన డీల్ ఈరోజు ఖరారు కావచ్చు. చిన్న పెట్టుబడులు కూడా ఈ సమయంలో మంచి లాభాలను తెస్తాయి. మీ పోటీదారులు చిన్నపాటి సవాళ్లను విసిరినా మీరు మీ తెలివితేటలతో, ధైర్యంతో వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. మీ కస్టమర్లతో సంబంధాలు మెరుగుపడతాయి. ఆర్థికంగా ఈరోజు మీరు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. చాలా కాలంగా ఆగిపోయిన పాత బకాయిలు తిరిగి వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇది మీకు కొంత ఊరటని ఇస్తుంది. అయితే సాయంత్రం వేళలో అనవసరమైన ఖర్చులు ఉంటాయి. షాపింగ్ లేదా స్నేహితులతో బయటకు వెళ్ళడం వల్ల మీ బడ్జెట్ అదుపు తప్పవచ్చు. కాబట్టి ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఆర్థిక విషయాలపై పూర్తి నియంత్రణ ఉంచుకోవడం చాలా ముఖ్యం. ప్రేమలో ఉన్న జంటలకు ఇది చాలా మంచి రోజని చెప్పుకోవచ్చు. మీ మధ్య చిన్న చిన్న అపార్థాలు ఉంటే అవి తొలగిపోతాయి. ఒకరిని ఒకరు మరింత దగ్గరవుతారు. మీ బంధంలో మాధుర్యం పెరుగుతుంది. సింగిల్స్కి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మీరు అనుకోకుండా ఒక వ్యక్తిని కలుసుకుంటారు. అది భవిష్యత్తులో మంచి సంబంధానికి దారితీయవచ్చు. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. పని ఒత్తిడి వల్ల తలనొప్పి లేదా అలసట ఉండవచ్చు. మీ మనస్సును, శరీరాన్ని ప్రశాంతంగా ఉంచుకోవడానికి సాయంత్రం వేళ నడక లేదా ధ్యానం చేయడం మంచిది. ఇది మీ ఒత్తిడిని తగ్గిస్తుంది. మీ ఆహారం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. బయట ఆహారం తినడం అను మానుకోండి. మొత్తంగా ఆగస్టు పదవ తారీఖున మీ ధైర్యం, పట్టుదలతో ముందుకు వెళ్తే మంచి ఫలితాలు సాధించగలరు. ఆగస్టు పదకొండు అంటే సోమవారం. ఈరోజు మీకు శుభ సంఖ్య ఒకటి. ఇది మీలో కొత్త ప్రారంభాలకు, నాయకత్వ లక్షణాలకు పత్రిక. ఈరోజు శుభ రంగు తెలుపు.
ఈ రంగు దుస్తులు ధరించడం లేదా మీ చుట్టూ తెల్లని వస్తువులు ఉండేలా చూసుకోవడం వల్ల మీకు ప్రశాంతత, సానుకూలత శక్తి లభిస్తుంది. ఉద్యోగం చేసేవారికి ఇది ఒక కొత్త అధ్యాయానికి నాంది పలికే రోజని చెప్పుకోవచ్చు. ఒక కొత్త ప్రాజెక్ట్ను మొదలు పెట్టడానికి ఇది చాలా అనుకూలమైన రోజు. మీలోని ఉత్సాహం, సృజనాత్మకత పనుల్లో మంచి ఫలితాలను ఇస్తాయి. అయితే పనిలో కొంతమంది సహచరుల నుంచి చిన్నపాటి సహకారం ఎదురు కావచ్చు. దీనివల్ల మీరు నిరుత్సాహపడకుండా మీ పనులు మీరే సమర్థవంతంగా నిర్వహిస్తారు. మీ ఆలోచనలతో అందరినీ ఆకట్టుకుంటారు. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారవేత్తలకు ఈరోజు చాలా లాభదాయకంగా ఉంది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు మంచి లాభాలను తెస్తాయి. మీ భాగస్వామితో మంచి అవగాహన ఏర్పడుతుంది. ఎగుమతి దిగుమతి రంగాల్లో ఉన్నవారికి ఇది చాలా అనుకూలమైన రోజు. నూతన పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. భవిష్యత్తులో లాభాలను తెచ్చే పెట్టుబడుల గురించి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోగలరు. ఆర్థిక విషయాల్లో ఇది పొదుపు పెట్టుబడులపై దృష్టి పెట్టడానికి సరైన రోజు. మీరు చాలా కాలంగా ఆలోచిస్తున్న పొదుపు పథకాల్లో పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం. భవిష్యత్తులో మంచి లాభాలను తెచ్చే పెట్టుబడుల గురించి ఆలోచిస్తారు. ఇది మీ ఆర్థిక భవిష్యత్తును మరింత సురక్షితంగా చేస్తుంది. ప్రేమ మరియు పెళ్లి విషయాల్లో శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. పెళ్లి విషయాల్లో కుటుంబ సభ్యుల నుంచి ఆమోదం లభించవచ్చు. మీ ప్రేమకు కుటుంబం నుంచి మద్దతు లభిస్తుంది. వివాహితులకు భాగస్వామితో కలిసి మంచి సమయం గడుపుతారు. ఒకరి ఆలోచనలను ఒకరు అర్థం చేసుకొని మీ బంధాన్ని మరింత బలోపేతం చేసుకుంటారు. ఆరోగ్యం విషయంలో చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. చిన్నపాటి గాయాలు జరగకుండా జాగ్రత్త వహించాలి. రోడ్డుపై నడిచేటప్పుడు లేదా వాహనం నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. రాత్రి సరిపడా నిద్ర తీసుకోవడం వల్ల మీకు ఉదయం ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. మొత్తంగా మేషరాశి వారికి ఆగస్టు పదకొండవ తారీఖున మీరు మీ ఉత్సాహాన్ని, నూతన ఆలోచనలను ఉపయోగించుకుంటే మంచి ఫలితాలు సాధించగలరు. ఆగస్టు పన్నెండు అంటే మంగళవారం. ఈరోజు మీ శుభ సంఖ్య ఐదు మరియు శుభ రంగు కషాయం. ఈరోజు కషాయం రంగు దుస్తులు ధరించడం వల్ల మీరు చేసే పనుల్లో విజయం సాధిస్తారు. ఈరోజు మీ ప్రతిభను, సామర్థ్యాన్ని చూపించడానికి అత్యంత అనుకూలమైన రోజు. మీలోని సృజనాత్మకత, నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. మీ మేనేజ్మెంట్ ముందు మీ ఆలోచనలను ధైర్యంగా, స్పష్టంగా ఉంచండి. ఈరోజు మీరు ప్రదర్శించే పనితీరు మీ పదోన్నతి అవకాశాలను పెంచుతుంది. మీరు చేసే పనితో మీ సహచరులు, ఉన్నత అధికారులు ఆశ్చర్యపోతారు. ఇది మీ కెరీర్లో ఒక మంచి మలుపు తిరుగుతుంది. అయితే వ్యాపారవేత్తలకు ఇది ఒక మంచి రోజని చెప్పుకోవచ్చు.
కొత్త కస్టమర్లతో ఒప్పందాలు కుదురుతాయి. మీ వ్యాపారం విస్తరించడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. లావాదేవీలు బాగా జరుగుతాయి. అయితే ఏదైనా డాక్యుమెంట్పై సంతకం చేసే ముందు జాగ్రత్త వహించండి. చిన్నపాటి పొరపాట్లు జరగకుండా చూడండి. ఆర్థికంగా ఈరోజు మీకు మంచి లాభాలను తెస్తుంది. షేర్ మార్కెట్ లేదా ఇతర పెట్టుబడుల నుండి మంచి రాబడి ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మరింత బలోపేతం అవుతుంది. కొత్త ఆదాయం మార్గాలు లభించే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రేమలో ఉన్నవారు తమ భావాలను నేరుగా, స్పష్టంగా చెప్పగలరు. ఇది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. వివాహితులు భాగస్వామితో తమ బంధాన్ని మరింత బలపరుస్తారు. మీ మధ్య ప్రేమ, ఆప్యాయత పెరుగుతుంది. ఈరోజు ఉదయం వ్యాయామం లేదా జాగింగ్ ప్రారంభిస్తే దీర్ఘకాలంలో మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. ఆహారపు అలవాట్లో కొన్ని మార్పులు చేసుకోవడం మంచిది. మంచి ఆహారం తీసుకోవడం వల్ల మీరు రోజంతా శక్తివంతంగా ఉంటారు. మేషరాశి వారికి ఈ మూడు రోజులు మీ కెరీర్లో పురోగతి సాధించేందుకు చాలా మంచి అవకాశం అయితే ఉంది. మీరు మీ పనుల పట్ల శ్రద్ధ ఉంచాలి. కొత్త ప్రాజెక్టులో మీ నాయకత్వ లక్షణాలను ప్రదర్శించడానికి అవకాశం లభిస్తుంది. అయితే సహచరులతో సంబంధాలను సమతుల్యంగా ఉంచుకోవడం చాలా అవసరం. తొందరపడి మాట్లాడడం వల్ల అపార్థాలు ఏర్పడవచ్చు. అందరితో కలిసి పనిచేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారవేత్తలకు కొత్త డీల్, పాత బకాయిలు వసూలు అయ్యే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయం ఆర్థికంగా స్థిరంగా ఉంటుంది. దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడానికి మంచి సమయం. కానీ అవసరం లేని ఖర్చులను తగ్గించుకోవడం వల్ల భవిష్యత్తులో ఆర్థికంగా మరింత బలోపేతం కాగలరు. మీ ఆదాయం మార్గాలను పెంచుకోవడానికి మంచి అవకాశాలను లభిస్తాయి. ప్రేమలో ప్రయాణం ప్రేమలో ఉన్నవారికి ఇది ఆనందకరమైన సమయం. మీ బంధం మరింత బలపడుతుంది. వివాహితులకు భాగస్వామి నుంచి పూర్తి సహకారం లభిస్తుంది. మీ మధ్య అవగాహన పెరుగుతుంది. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. సింగిల్స్ కూడా సంతోషంగా ఉంటారు. ఈ మూడు రోజులు మానసిక ప్రశాంతత కోసం యోగా, ధ్యానం ఉపయోగపడతాయి. పని ఒత్తిడిని తగ్గించుకోవడానికి విరామం తీసుకోవడం అవసరం. మంచి ఆహారం, సరిపడ నిద్ర మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. మేషరాశి వారు ఈ మూడు రోజులు మీ ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే అద్భుతమైన విజయాలు సాధిస్తారు. మీ ఉత్సాహం, పట్టుదల మీకు సరైన దారి చూపిస్తాయి. చూశారు కదండి, మేష రాశి వారికి ఆగస్టు పది, పదకొండు మరియు పన్నెండు తేదీల్లో వీరి జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ జాతకం మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా మా daily astrology ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.